జై శ్రీరామ్. నేను వాసవి హైందవశక్తి. ఏ హిందూ సంస్థ కూడా తెలియజేయని విధంగా ప్రతి నెల హైందవశక్తి చేస్తున్న కార్యక్రమాలు తెలియజేస్తున్న విషయం హిందూ బంధువులకు విదితమే. ఆ విధంగా ఫిబ్రవరి నెలలో హైందవశక్తి చేసిన న్యాయ పోరాటాలు, సేవా కార్యక్రమాలు, ధర్మరక్షణ కార్యక్రమాల వివరాలు మీకోసం వీడియో రూపంలో. ఫిబ్రవరి ఆరవ తారీఖున తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి సమీపంలోని కొవ్వూరు పట్టణంలో ఉన్న ప్రభుత్వ బీసీ బాయ్స్ హాస్టల్లో అక్రమ చర్చి నిర్వహిస్తున్న విషయం తెలుసుకున్న హైందవశక్తి వెంటనే జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కు హాస్టల్ నిర్వహణపై తగిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసింది. ఆరవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూట రెండు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తోంది. ఏడవ తారీఖున గుంటూరు నగరంలో రాత్రి పగలు తేడా లేకుండా ప్రార్థనల పేరుతో మైకులు పెడుతున్నారు అని బాధితులు హైందవశక్తి ప్రసాద్ గారిని సంప్రదించగా మైకుకు మైకే సమాధానమని దాతలు ఇచ్చిన మైక్ సెట్ని వారికి ఇచ్చి ప్రార్థనల పేరుతో శబ్ద కాలుష్యానికి ఎదురు పెట్టించడం జరిగింది. తొమ్మిదవ తారీఖున తిరుపతి జిల్లా కూపుచంద్రాపేటలో జరిగిన ప్రభుత్వ ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ కార్యక్రమంలో మత ప్రచారం చేస్తూ దానికి సాధన చేస్తున్న ఉపాధ్యాయ బృందం సంబంధిత అధికారులకు ఫిర్యాదు ఇవ్వనున్న హైందవశక్తి. పదవ తారీఖున క్రైస్తవ మత ప్రచారకుల భరతం పట్టిన హైందవశక్తి అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాసులు గారు వారి టీం. ఫిబ్రవరి పదవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూట మూడు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తుంది హైందవశక్తి. ఫిబ్రవరి పదవ తారీఖున దేవాలయాలను రక్షించడంలో తన వంతు బాధ్యతగా తన స్నేహితులతో కలిసి విరాళాలు సేకరించి అనంతపురం జిల్లా చందంపల్లి గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయం కోసం హైందవశక్తి అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాసు గారు ఆర్థిక సహాయం అందించడం జరిగింది.
ఇలా మైకులు పెట్టి ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు. టైము నైట్ టెన్ దాటింది, అయినా సరే మీటింగ్ జరుగుతుంది ఇక్కడ. నగరంలో ఇలా మైకులు పెట్టి ఇబ్బంది పెట్టినప్పుడు మైక్ సెట్ ఎలా అయితే పెట్టించామో.
పదకొండవ తారీఖున గుంటూరు జిల్లా గుంటూరు రూరల్ మండలం వెంగళాయపాలెం గ్రామంలో సాయిబాబా టెంపుల్ ఎదురు రోడ్డు విశ్వాస చైతన్య సభలు పేరుతో స్థానికులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న వారికి ధీటుగా మైకుతో సమాధానం చెప్పిన హైందవశక్తి.
రిపోర్ట్ పంపించేసి కలెక్టర్ గారికి చెప్తాను.
పన్నెండవ తారీఖున కొవ్వూరు బీసీ బాయ్స్ హాస్టల్లో చర్చి నిర్వహణ విషయం జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన రుజువులతో హైందవశక్తి యూట్యూబ్ ఛానల్ వీడియో రూపంలో చూడవచ్చు. ఫిబ్రవరి పన్నెండవ తారీఖున హైందవశక్తి ఘన విజయం. గుంటూరు జిల్లా మైకుకు మైకే సమాధానం అని నిరూపించి మైకును తీపించిన హైందవశక్తి.
వివక్ష వల్ల మతం మారటం అనేది
పద్నాలుగవ తారీఖున హైందవశక్తి మరో ఘన విజయం. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణానికి దగ్గరలోని అతి పవిత్రమైన శైవక్షేత్రం కోటప్పకొండ గిరి ప్రదక్షిణ దారి పొడుగునా క్రైస్తవ మత ప్రచార పోస్టర్లు ఫిర్యాదు చేసి
ఈ మధ్య చాలామంది మతం ఎందుకు మారుతుంది?
మా ఇంటి దగ్గర చర్చి ఉంది స్వామి.
తొలగింపు చేసిన హైందవశక్తి.
శుక్రవారం వచ్చేది ఏ పని డిస్టర్బ్ సార్.
పదిహేడవ తారీఖున కుల వివక్ష వల్ల మతం మారతారా అనే విషయంపై
శుక్రవారం, శనివారం, ఆదివారం
పోయి తిడుతూనే ఉంటారు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ నాయకులు.
హైందవశక్తి ప్రసాద్ గారు వివరణ ఇచ్చారు వీడియో రూపంలో.
మీరు చేయాల్సిన పని ఇంకేంటి?
పద్దెనిమిదవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూట నాలుగు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం జరుగుతుంది. పంతొమ్మిదవ తారీఖున నంద్యాల జిల్లాలో చర్చి నుండి వస్తున్న ధ్వనులకు హైందవశక్తి సహాయం కోరిన హిందువులు మైకుకు మైకే సమాధానమని హిందూ బంధువులకు తెలియజేసిన హైందవశక్తి ప్రసాద్ గారు. ఇరవైవ తారీఖున పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం కాళ్ళ గ్రామంలో రోడ్డు విస్తరణ అభివృద్ధి పేరిట పురాతన కోదండ రామాలయం తొలగింపుకు ప్రయత్నం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన హైందవశక్తి. ఇరవైవ తారీఖున క్రైస్తవ కబ్జా కోరుల నుండి కోటప్పకొండ హిందూ మాదిగల అన్నదాన సత్రాన్ని కాపాడండి అని హిందూ బంధువులకు పిలుపునిచ్చిన హైందవశక్తి. ఇరవై ఒకటవ తారీఖున అనంతపురం జిల్లా అనంతపురంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇరవై రెండవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు ఎనభై ఐదు వారాలుగా మహాశివరాత్రి పండగ కరపత్రాలు పంచడం జరిగింది. ఇరవై నాలుగవ తారీఖున కృష్ణా జిల్లా మండల కేంద్రమైన మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి సమీపంలో నివాస గృహంలో అక్రమ చర్చ నిర్వహిస్తున్న విషయం తెలుసుకున్న హైందవశక్తి టీం వెంటనే ఆ విషయం ధృవీకరించుకునేందుకు అక్కడికి చేరుకొని విషయం గమనించి తగిన ఆధారాలతో పంచాయతీరాజ్ శాఖ ఈఓఆర్సీకి, దేవస్థానం ఈఓకి ఫిర్యాదులు అందించడం జరిగింది. ఇరవై నాలుగవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూట ఐదు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖున తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ జిల్లా బోడుప్పల్ నగరంలో హైందవశక్తి సేవా విభాగం ఆధ్వర్యంలో అదితి వృద్ధాశ్రమంలో మందులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇరవై ఏడవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు ఎనభై ఆరు వారాలుగా మహాశివరాత్రి పండుగ కరపత్రాలు పంచడం జరిగింది. ఇరవై ఏడవ తారీఖున క్రైస్తవ చెరలో కోటప్పకొండ హిందూ మాదిగల అన్నదాన సత్రం పోలీస్ శాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన హైందవశక్తి. ఇరవై ఏడవ తారీఖున రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ లో వస్త్రాలు పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన హైందవశక్తి. దాతల సహాయ సహకారాలతో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని హైందవశక్తి కోరుకుంటుంది. జై హైందవశక్తి, జై హింద్, జై భారత్.